గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేస్ టూలో మయూరి కన్స్ట్రక్షన్ వారి మూడవ వెంచర్ భూమి పూజ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటరత్నం మరియు సుమన్ మాట్లాడుతూ అన్ని రకాల అప్రూవలతో పది ప్లాట్ల నిర్మాణం చేస్తున్నామని, మా కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తున్నారని, చేపట్టిన రెండు వెంచర్లు దిగ్విజయంగా పూర్తి చేశామని, మూడవ వెంచర్ కూడా విశాలమైన వాతావరణంలో డబల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు నిర్మిస్తున్నామని, కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తున్నారని, నాణ్యత నమ్మకమే మా పెట్టుబడి అని ఈ సందర్భంగా వారు తెలిపారు.
Sell. After completion only we will sell. That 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 is the simple uh, uh, answer for any question. That is the thing.
Okay.
They missed our first one, Mayuri Crown our second one. This is um, Mayuri Manor. This is ten, ten flats. Uh, those two are five flats, five flats. All are fully satisfied uh, customers.
Okay.
Our our tar- our target is not the count, quality. That is the basic.
Okay Sir, మీ పేరు చెప్పేసి.
థర్డ్ వెంచర్ అండి. నా పేరు వెంకటరత్నం. ఆ, ఈ ఆ, ఇది ఇక్కడ అదే చెప్పాను కదా, టెన్ ఫ్లాట్స్ వస్తాయి. ఆ, మీరు క్వశ్చన్ చేశారు.
అడ్రస్ అడ్రస్.
అడ్రస్ ఇది inner ring road second part అండి. మా మిగిలిన రెండు కూడా ఈ పక్క లైన్లోనే ఉంటాయి. ఈ థర్డ్ వెంచర్ ఇక్కడ. ఇది in between Shilparamam and Chilli Stop. Thank you. This is liquor business. Even that trade also we are in number one place. This is construction. Uh, my son will uh, use to see the supervision. Uh, this is our third venture. Every venture what we do is to after total finishing only we will sell. No advance selling, no advance taking, nothing. Uh, ఎంత ఏది అవసరమో అవన్నీ చేసి మేము అను మేము సంతృప్తి చెందే ఫినిషింగ్ వచ్చిన తర్వాత మాత్రమే అమ్మకానికి పెడతాం. ఇంకా there is no chance of any dispute or complaint to the customer or anybody. Ours is our motto is that our goal is people service. To be frank, we can do people service even in business also.
సోమవారం భూమి పూజ చేస్తాం. ఇది పదకొండు వందల గజాలండి మొత్తం. దీనికి మూడు వేల ఐదు వందలు చొప్పున పది ఫ్లాట్లు వస్తుంది.
ఇది ప్రీమియం లగ్జరీ అపార్ట్మెంట్ అండి. అంతకుముందు మనం మయూరి క్రౌన్, మయూరి మిస్ట్ అనే అపార్ట్మెంట్ కట్టాం. అది సక్సెస్ఫుల్గా జరిగింది. ఇది పది ఫ్లాట్ల యూనిట్ వస్తుంది. క్వాలిటీతో కస్టమర్లు కానీ మమ్మల్ని ఆదరిస్తున్నారు. చాలా మాకు మేము చాలా ధైర్యంగా ముందుకెళ్తున్నాం.
కమిట్మెంట్తో పనిచేస్తామండి.
కమిట్మెంట్తో పనిచేస్తాం.
కమిట్మెంట్తో పనిచేస్తాం.
ప్రతిదానికి సోలారు, ప్రతిదానికి సోలార్ పవర్ ఇస్తున్నాం.
అంటే బయట కన్స్ట్రక్షన్కి మీకు డిఫరెన్స్ చెప్పండి.
అది అది.